INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
నేడు ఈదుల్ ఫితర్ పండుగ సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని నల్లగుట్ట మస్జిద్ వద్ద పాల బూత్ ఏజెంట్ల సహకారంతో 60 రూపాయలకే లీటర్ పాలు అందించిన విజయ డైరీ.
మెల్లగా పోయినా తర్వాత కొద్దిగా పోయి మళ్ళీ ఏం కాదు.
అయిపోయిందారా? ఇది తీసుకో.
ఇది తీసుకోరా, ఇది తీసుకో, ఇది తీసుకో బాబు. కొసరు పోయినా కొసరు పోయి. మీరు ఎంత లేట్ చేస్తుంటే అంత ఇంకా లేట్ అయిపోతుంది, ఈడ ఖతం అయిపోతుంది.
నాన్న, అది ఖాళీ ట్యాంక్ అవి ముంగడ పెట్టు.
अल्लाहि व बरकातहू। मैं मोहम्मद मुजफ्फर अली नल्ला गुट्टे से जो है हर साल की तरह इस साल भी जो है रमज़ान के लिए स्पेशल मिल्क का टैंकर मंगाया गया है। हर साल जो है प्योर दूध देते हैं पब्लिक को स्पेशल फार्म से लाके, और आज भी जो है फार्म से ही लाके दिया गया है, जिसमें किसी भी चीज़ की मिलावट नहीं रहती। और जो है डेयरी वाले सब मिलके, हम लोग एजेंट, बूथ एजेंट है, हम लोग भी सब मिलके जो है काम करते हैं ये, इस वजह से पब्लिक का फ़ायदा हो। इसीलिए जो है आप सब लोगों को मेरी तरफ से रमज़ान की बहुत बहुत मुबारकबाद देता हूँ मैं। हमारा विजय डेयरी की तरफ से भी आपको मुबारकबाद देता हूँ। जो है आप सब लोग जो है इस दूध का इस्तेमाल करिए। हम लोग हर साल जो है 10,000 लीटर का टैंकर मंगाते हैं। इस बार भी जो है 10,000 लीटर मंगाए हैं। इसमें जो है अब तक 6,000 लीटर का सेल हो गया है। अभी बाकी जो है बचा है 4,000 लीटर। अभी इंशाअल्लाह ताला 2-3 बजे तक जो है ये पूरा मुकम्मल हो जाएगा। जब तक दूध ख़त्म नहीं होगा हम लोग भी यहीं रहेंगे, पब्लिक का जो है फ़ायदा करते रहेंगे इंशाअल्लाह ताला। आप सब लोगों को रमज़ान की बहुत बहुत मुबारकबाद। RP 2 1510 booth number है मेरा, और जो है राम गोपाल पेट डिवीज़न नल्ला गुट्टे में आता है। ठीक है, अल्लाह हाफ़िज़। मुज़फ़्फ़र अली का इसमें
ఇది నేను ఇక్కడ ప్రియరంజన్ దాస్ అని నేను విజయ డైరీ నుంచి తరఫు వచ్చాము, మార్కెటింగ్ తరఫు బ్రాంచ్. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మేము రంజాన్ అప్పుడు స్పెషల్ సేల్ చేస్తాము. అప్పుడు మేము ట్యాంకర్ త్రూ మేము అన్ని పాలు పంచుతాము. అంటే పైసలకి అంటే ఫ్రీ ఏమి ఇవ్వము, కానీ మేము మంచి ప్యూర్ స్వచ్ఛమైన పాలు సరఫరా చేస్తాము అన్ని సిటీలో 27 పాయింట్లలో. దాంట్లో ఇది ఒక నల్లగుట్ట ఏరియా కూడా ఒక భాగము.
ఎంతవరకు వస్తుంది ట్యాంకర్లా?
ట్యాంకర్లు ఒక 9,000 నుంచి 20,000, 15,000, 20,000 వరకు ఉంటాయి పాలు.
అంటే మొత్తం అయిపోతుంది అది?
అవి ఇప్పుడే వచ్చిన ట్యాంకర్లో 9,000 వచ్చింది ఇక్కడ.
9 10
ఒకవేళ ఇది అయిపోయిందంటే కూడా మళ్ళీ తెప్పించి పబ్లిక్ చేస్తారా?
9,000. మళ్ళీ తెప్పియడం అంటే దీంట్లోనే సరిపోతుంది మోస్ట్లీ. నాకు 3-4 వరకు ఉంటుంది మాది ఇక్కడనే ట్రక్. ఆ ట్యాంకర్లో మోస్ట్లీ అందరికీ కవర్ అయ్యేటట్టే చూస్తారు. అందుకని పెద్ద ఏరియాకి పెద్ద ట్యాంకర్ పంపిస్తారు, 20,000, 15,000 లీటర్లు. ఇక్కడ తక్కువ ఉన్నది, ఎక్కువ రద్దీగా ఉన్న కాడ ఎక్కువ పెద్దది పంపిస్తారు. ఇక్కడ తక్కువ ఉన్నది తక్కువ ట్యాంకర్ పంపిస్తారు. అది సరఫరా అయిపోతుంది. ఇది ఎప్పటి నుంచో అంటే పాత ఎప్పటి నుంచో యుగ అంటే చాలా చాలా సంవత్సరాల నుంచి సరఫరా అవుతుంది మా పాలు. మా పాల మీద విజయ పాల తెలంగాణ పాల మీద నమ్మకంతో అందరూ ముస్లిం సోదరులు అందరూ వచ్చి తీసుకుంటారు. అందుకని మాకు కూడా చాలా అంటే లాభంగా ఉంటుంది మీ వల్ల. అందుకని మేము ధన్యవాదాలు తెలుపుకోవాలనుకుంటాము ముస్లిం సోదరులు.
పండుగకి ఏంటంటే, ఈసారి రంజాన్ పండుగ, ఉగాది పండుగ ఒకే సందర్భంలో వచ్చాయి కాబట్టి మంచిగా అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందుకనే ఇది కూడా అందరికీ మా రంజాన్ శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు మా విజయ తెలంగాణ తరపు మార్కెటింగ్ టీం నుంచి అందరికీ తెలియజేస్తాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.